నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం కయ్యూరు గ్రామ పంచాయతీ సుబ్రహ్మణ్యం గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు వల్లభనేని రమణయ్య నాయుడు పరమపదించారు. ఆ విషయం తెలుసుకున్న తిరుపతి జిల్లా అధ్యక్షులు, వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి వారి ఇంటికి వెళ్లి రమణయ్య పార్థివ దేహానికి పూలమాల వేసి నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వారి వెంట రాష్ట్ర మహిళా కార్యదర్శి రావి దేవికా చౌదరి, బాలాయపల్లి మండల వెందోటి మధురెడ్డి, వెందోటి కార్తిక్ రెడ్డి, మండల నాయకులు తదితరులు ఉన్నారు.